మా భూమిని మాకు ఇప్పించండి. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలోని అక్బర్ నగర్ గ్రామ శివారులో గల ఎకరం 5 గుంటలు అప్పటి ఇందిరానగర్ పీరియడ్లో 47 సంవత్సరాల క్రితం పేదవారికి 1977లో ప్రభుత్వ పట్టాలు అందించారు. అలా చాలా మందికి అసైన్మెంట్ నాటి తహసీల్దార్ పేద ప్రజలకు పంపిణీ చేశారు. ఫైనల్ పట్టా కూడా ఇచ్చారు. అందులో వ్యవసాయానికి పనికొచ్చే మరికొన్ని ఉన్నాయి. కొడుకు సాయిలు వ్యవసాయ భూముల కోసం చదును చేసుకుంటూ ఇటుక బట్టీలను పట్టి స్థలాన్ని చదును చేసి ఇవ్వడానికి ఇచ్చారు. చదును అయిన తర్వాత ఉలువలు, వరి వంటివి పండించారు. తర్వాత కొన్ని నెలలకు నీరు లేక ఏ పంట వేసినా ఎండిపోతూ ఉండడంతో నీటి సౌకర్యం లేకపోవడంతో చేసేదేమీ లేక కొన్ని రకాల పంట కాలువలు నీరు వచ్చే వరకు చూసి అంటూ వేద్దాం అనుకుని 2019లో ముళ్ళ పొదలు పెరగడంతో జేసీబీ సాయంతో వాటిని తొలగించే క్రమంలో అక్బర్ నగర్కు చెందిన హనుమంతరావు దేశాయ్ చదును చేస్తుండగా వచ్చి అక్రమంగా జేసీబీని ఆపివేసి అక్కడ ఉన్న ఎస్సీ కుటుంబానికి చెందిన వారు అక్రమంగా చేశారు. 242/1 ఎకరం 5 గుంటలు కలదు. స్థానిక ఎంఆర్ఓకి, ఆర్ఐకి వినతి పత్రాలు ఇచ్చిన నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు సక్రమంగా రిపోర్ట్ ఇచ్చింది లేదు. ఆర్ఐ దొంగ పట్టాలు ఏమైనా ఇచ్చారా అని ఒక ఎస్సీ కుటుంబానికి చెందిన ప్రభుత్వ భూమిని బీసీ వర్గానికి చెందిన దేశాల పేరిట పట్టా ఎలా అవుతుంది అని అన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరుగుతున్నా న్యాయం జరుగుతలేదని కన్నీరు మున్నీరయ్యారు.